Good morning, welcome to your informative friend. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత వాహనం కలిగిన ఆటో, మోటార్ క్యాబ్, టాక్సీ డ్రైవర్లకి 15,000 ఆర్థిక సాయం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆటో డ్రైవర్ సేవలో అనే పథకాన్ని అమలు చేస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి టైం లైన్ తక్కువగా ఇవ్వడం వల్ల ఇన్ టైంలో వెహికల్ ఓనర్షిప్ చేంజ్ చేసుకోలేకపోవడం, వ్యాలిడిటీ ఉన్నా కూడా డ్రైవింగ్ లైసెన్స్ డేటా ఫెచ్ అవ్వకపోవడం, అర్హత ఉండి కూడా ఫోర్ వీలర్ కలిగి ఉన్నారు, కుటుంబం నందు గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదా గవర్నమెంట్ పెన్షనర్ లేదా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కలిగి ఉన్నారు, నిర్దేశించిన పరిమితికి మించి పొలం కలిగి ఉన్నారు అనే రీజన్స్ ఎన్బిఎం ఎలిజిబిలిటీ నందు చూపించడం వల్ల వారి యొక్క అప్లికేషన్స్ ఆన్లైన్ చేయబడలేదు. అలాగే ముందస్తుగా ప్రాపర్ గైడ్లైన్స్ ఇవ్వకుండా యాప్ నందు death, vehicle sold options provide చేయకుండా రెన్యువల్ అప్లికెంట్స్ యొక్క ఈకేవైసీ నిర్వహించిన కారణంగా చాలామంది అప్లికెంట్స్ వారి యొక్క న్యూ అప్లికేషన్స్ ఇన్ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయారు. ఒకవేళ అప్లికేషన్ ఆన్లైన్ చేసినా వారి యొక్క ineligible రీజన్స్ని క్లియర్ చేసుకున్నాక మాత్రమే వారు అర్హులుగా పరిగణించబడతారు. వీటన్నిటిని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని final eligible, ineligible list generate కాకమునిపే మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారి ఎన్బిఎం లాగిన్ నందు అర్హత ఉన్నవారు గ్రీవెన్స్ రైజ్ చేసుకునేందుకు వీలుగా ఆప్షన్ ప్రొవైడ్ చేసింది. అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నప్పటికీ ఇచ్చిన టైం లైన్లో అప్లికేషన్ రైజ్ చేసుకోలేకపోతే failed to submit application within time frame అనే ఆప్షన్ ద్వారా డ్రైవింగ్ లైసెన్స్ 31 April 2025 లోపు ఇష్యూ చేసి వ్యాలిడిటీ ఉండి కూడా మీ డ్రైవింగ్ లైసెన్స్ డేటా ఫెచ్ అవ్వకపోతే invalid licence, licence details not found అనే రీజన్తోనూ, మీ ఈకేవైసీని ప్రాపర్ రీజన్తో కంప్లీట్ చేయకపోతే రాంగ్ ఈకేవైసీ డన్ అనే రీజన్తోనూ, ఎన్బిఎం ఎలిజిబిలిటీ నందు age, land details, electricity consumption, urban property, employee category వంటి వివరాలు సాటిస్ఫై చేయకపోతే సంబంధిత రీజన్తోనూ గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి Aadhaar, mobile number, supporting documents అవసరమవుతాయి. ఈ గ్రీవెన్స్ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయ్యాక అర్హులైన అప్లికెంట్స్కి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పేమెంట్ చేస్తారు. కాబట్టి మీకు అర్హత ఉన్నప్పటికీ వీడియోలో చెప్పిన ఏదైనా రీజన్స్ వల్ల మీరు అనర్హులుగా పరిగణించబడతారని మీ గ్రామ సచివాలయ సిబ్బంది మీకు తెలియపరిచినట్లయితే సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారిని సంప్రదించగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.